ఈ ఫ్లాసిన్ సిలికాన్ వేయడం వల్లనే మనకి ఈ మాత్రం దుబ్బు కట్టడం కానీ కంకి దృఢంగా ఉండడం కానీ వచ్చింది.
ఎవరినైనా అడగండి, ఉదయం కానీ సాయంత్రం కానీ డైట్లో కంపల్సరీగా అవకాడో పక్కా ఉండాల్సిందే.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి అన్మర్లపూడి గ్రామము, పెద్దకాకాని మండల కేంద్రము, గుంటూరు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి నాగిరెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది ఒక నర్సరీ. ఈ నర్సరీ యొక్క ప్రత్యేకత చెప్పాలంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద ఫ్రూట్ నర్సరీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల పండ్లకు సంబంధించిన రకరకాల జాతులకు సంబంధించిన మొక్కలు అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న మొక్కలన్నీ వచ్చేసి అవకాడో మొక్కలు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 2-3 సంవత్సరాల నుంచి బాగా పేరుగాంచినటువంటి పండుగ చెప్పుకోవచ్చు ఈ అవకాడోని. చాలా మంది రైతులు అయితే ఇప్పుడున్నటువంటి నేలలో అనుకూలమైనటువంటి పండుగ ఇది పేరుగాంచింది. అన్ని రకాల నేలకి అన్ని రకాల ప్రాంతాలకు కూడా ఈ అవకాడో పండించుకునే అవకాశం ఉందని చాలా మంది నిపుణులు అయితే దీని గురించి సమాచారం అందజేస్తున్నారు. మరి ఈ క్రమంలోనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక బిగ్గెస్ట్ నర్సరీగా అవకాడోకి అన్ని రకాల వెరైటీస్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అవకాడో తోటని పెట్టాలన్న ఆలోచన రైతులకి మంచి నాణ్యమైన మొక్కలు దొరికే కేంద్రంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క బిఎన్ రెడ్డి నర్సరీ అని చెప్పుకోవచ్చు. మరి బిఎన్ రెడ్డి నర్సరీ నడిపిస్తున్నటువంటి నాగిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. మరి వీరి దగ్గర ఉన్నటువంటి ఈ రకరకాల జాతులకి వెరైటీస్ సంబంధించిన అవకాడో మొక్కలు ఏ విధంగా ఉన్నాయి, ఏ రకాలు ఏ ప్రాంతాలకు అనుకూలంగా ఉంటాయి, ఏ రకాలకి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు అవకాడో మొక్కలు పెట్టుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలకి మొదటి కాపు వస్తుంది, రైతుకు ఆదాయ మార్గంగా అవకాడో ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి పూర్తి సమాచారం అయితే నాగిరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic subscribe చేసుకోండి. నమస్తే నాగిరెడ్డి గారు.
నమస్తే శివ గారు.
సార్, మీ నర్సరీ స్టెప్ బై స్టెప్ ఇప్పుడు భారీ స్థాయిగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే చెప్పుకోదగ్గ నర్సరీగా మారింది.
అవును సార్.
అందులో ముఖ్యంగా ఏంటంటే అవకాడో అంటేనే మీ బిఎన్ రెడ్డి నర్సరీ అని చాలామంది రైతులు చెప్తున్నారు.
చాలా మంది
రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చాలామంది రైతులకు ఇచ్చారు గత 2-3 సంవత్సరాల నుంచి.
అవును సార్.
ఇప్పుడు అసలు ఈ అవకాడో గురించి కొంతమందికి తెలిసి, కొంతమందికి సమాచారం తెలుసు, కొంతమందికి తెలియదు. అసలు అవకాడోకి డిమాండ్ గల పంటన ఏమని చెప్తారు ఫస్ట్ మీరు?
అవకాడో ఉన్న పండ్ల మొక్కల్లో avocado the best fruit, best commercial crop అని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకు అంటే మేము 4 years back మేము ఒక రైతుకి శాంపిల్గా ఇచ్చాము. అతను లాస్ట్ ఇయర్ మేము మార్కెట్లో ఫ్రూట్ వచ్చింది, అది అమ్మగలిగాము. అతను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ రోజు వేయడానికి అతను ఇష్టపడలేదు. మేమే బలవంతం చేసి ఫ్రీగా మొక్కలు ఇచ్చేలా వేయించామన్నమాట. ఆ రోజు
అసలు డిమాండ్ ఉందా మార్కెట్లో? ఫ్రూట్ వచ్చిన తర్వాత అమ్మడం ఏ విధంగా ఉంది?
లాస్ట్ ఇయర్ కేజీ 200 కాడికి తోటకాడికి వచ్చి కొనుక్కెళ్ళారు. అతనికి ఆశ్చర్యం వేసింది అనమాట.
అచ్చా, రైతు వారు కానీ తోట దగ్గరకు వచ్చి 200 రూపాయలు కిలో.
అవును, అవకాడో ఇవాళ రోజున రైతు పండిస్తున్నాడంటే వాళ్ళ తోటకాడికి వెళ్ళి కొనుక్కునే ఇదిలో ఉన్నారు జనం. అంటే జనాలకి అవకాడో గురించి చాలా మందికి అవేర్నెస్ వచ్చింది.
అచ్చా.
కాకపోతే ఫ్రూట్ అనేది లోకల్గా అందుబాటులో లేదు. బయట నుంచి కొనాలంటే చాలా కాస్ట్ పడుతుంది.
అదే
అందువల్ల లోకల్గా మనం పండిస్తే మన కస్టమర్లకి తక్కువలో ఇవ్వగలుగుతాం, మంచి ఫ్రూట్ ఇవ్వగలుగుతాం.
ఏదో వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు మన దగ్గరనే పండితే మన దగ్గరనే మంచి రేటు రైతుకు వస్తుంది అన్నట్టు.
100% మంచి కమర్షియల్ క్రాప్ అయితే రైతుకి వస్తుంది.
ఓకే, మీ బిఎన్ రెడ్డి నర్సరీ తరపున ఈ అవకాడో మొక్కలని ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మడం జరుగుతుంది? ఎంతమంది రైతులకు ఇప్పటివరకు ఇచ్చారు మీరు?
మనం ఇది వచ్చేసరికి నేను 5 years నుంచి దీని గురించి చూస్తున్నానండి. అందులో 4 years back మనం రైతులకు ఇచ్చాము. కొంతవరకు అది సక్సెస్ అయిన తర్వాతనే లాస్ట్ ఇయర్ నుంచి ఫుల్ అవేర్నెస్ వచ్చింది. అందరూ సార్ మాకు కూడా కావాలంటం వల్ల మనం అంటే భారీ మొత్తంలో మొక్కలు ఇక్కడే ఓన్గా గ్రాఫ్టింగ్ కట్టి రైతులకు అందించగలుగుతున్నాం.
అచ్చా, మొత్తం ఇప్పుడు గ్రాఫ్టింగ్ మొక్కలైనా ఇప్పుడు ఓకే.
మొత్తం గ్రాఫ్టింగ్ మొక్కలే అండి. అంటే గ్రాఫ్టింగ్ మొక్కలకి సీడ్ ప్లాంట్కి చాలా వేరియేషన్ ఉందండి. సీడ్ ప్లాంట్ వచ్చి 20 feet పెరిగి 6 years crop వస్తుంది.
అచ్చా,
ఇదైతే మన థర్డ్ ఇయర్ నుంచే మన క్రాప్ వస్తుంది.
ఇది గ్రాఫ్టింగ్ మొక్క.
గ్రాఫ్టింగ్ మొక్క అయితే మీకు 7 feet కాయలు వస్తాయి అన్నమాట.
అచ్చా, ఓకే, ప్రియారిటీ ఇస్తున్నట్టు.
అందువల్ల మనం గ్రాఫ్టింగ్కి ఇంట్రెస్ట్. అవును,
ఓకే, ఇప్పుడు రైతు వారీగా ఈ అవకాడోను పండించాలంటే ఈ అవకాడోలో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి? ఏది అనుకూలమైన వెరైటీ?
ఉండటానికి ఇప్పుడు మన దగ్గర కూడా 7 వెరైటీస్ ఉన్నాయండి మొత్తం. కాకపోతే మనకి కొన్ని వెరైటీలు అంటే వెస్ట్ ఇండీస్ గ్రీన్ బల్బ్ ఒకటి, బెలూన్ వెరైటీ ప్లస్ Pinkerton ఇలాంటివి మాత్రం మనకు అనుకూలమైనవి. మిగతా మెక్సికన్ యాష్ వెరైటీ ఇవన్నీ ఏంటంటే కొంచెం చూడాల్సిన విషయం. అంటే మనం టెంపరేచర్కి అయితే రావట్లేదు.
అచ్చా, ఓకే.
రైతులకి కూడా నేను చెప్పే ఇస్తున్నాను, దానికి ఇంట్రెస్ట్ ఉన్నలో వేస్తున్నారు, లేకపోతే మామూలుగా అయితే మేము మీ ఇష్టం సార్, మీకు మంచిది ఇవ్వండి మేము మన వాతావరణానికి అనుకూలమైనది ఇస్తున్నాము.
చేస్తారా? ఓకే, టాప్ ప్రియారిటీగా ఉన్న వెరైటీ ఏదని చెప్పుకోవచ్చు?
Pinkerton, West Indies green bulb,
Pinkerton, West Indies, green bulb, ఈ రెండు వెరైటీస్ అయితే బాగున్నాయి అన్నట్టు.
number 1 వేసుకోవచ్చు.
ఓకే, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ వెరైటీస్లలో?
ఇది వచ్చేది 15 by 15 measurement, 15 feet 15 feet మెజర్మెంట్లో 180 plants అయితే ఒక ఎకరాకి సరిపోతుంది.
మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు
సాలుకు సాలు ఎటు చూసినా 15 అడుగులు
15 అడుగుల దూరంలో పెట్టుకుంటే సరిపోతున్నట్టు.
సరిపోతుంది.
180 మొక్కలు వస్తాయి అన్నట్టు ఒక ఎకరాకి.
అవును అవును.
ఓకే, ఇప్పుడు మన దగ్గర రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొక్కలకి ఇప్పుడు మీరు చెప్పిన ఈ వెరైటీస్?
ఇది వచ్చేసరికి ప్యాకెట్ చేంజ్ని బట్టి అంటే 1 kg packet అయితే 250 అమ్ముతున్నాము. అదే 3 kg packet అంటే ప్యాకెట్ చేంజ్ సెకండ్ స్టెప్ మార్చినప్పుడు అది 350 అలా అమ్ముతున్నాం. దాని నుంచి మళ్ళీ 9 by 11 అలా ప్యాకెట్ మారే కొద్ది కొంచెం అంటే ఆ ప్యాకెట్కి అయ్యే ఖర్చు ఎక్స్ట్రా తీసుకుంటాం తప్పితే అడిషనల్గా మనం తీసుకోవట్లేదు.
సైజును బట్టి యావరేజ్ ఎంత ఉన్నాయి రేట్స్ మనకి?
యావరేజ్ 250 to 550 వరకు అమ్ముతున్నాం సార్
250 నుంచి 550 అంటే సైజుని బట్టి వేరియేషన్ మారుతుంటుంది అన్నట్టు.
సైజును. అవును అవును
ఓకే, ఇప్పుడు రైతులు మీ దగ్గర నుంచి అవకాడో మొక్కలు తీసుకొని వెళ్ళారు అనుకో, ఎట్లా దాన్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అవకాడో మనకి ఎన్ని సంవత్సరాలకు ఫ్రూటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది?
అవును. అవకాడో అనేది కొంచెం కేర్ తీసుకొని చేయాల్సిందండి. ఇది మన జామ మొక్కలు మామిడి మొక్కలు వేసినట్టు కనుక వేస్తే మన అవకాడోని పండించలేం, అంతవరకు గ్యారంటీ చెప్పగలను. ఎందుకంటే చాలా మంది వీడియోలో కొంతమంది చెప్పారు అన్నమాట, ఏం లేదు ఈజీగా వచ్చేస్తుంది అది ఇది అని. అలా అయితే రాదు.
చాలా జాగ్రత్తగా చేస్తేనే దాంట్లో మంచి ప్రాఫిట్స్ తీసుకోగలుగుతాం. దీనివల్ల ప్లాంట్ అంటే మనకు సమ్మర్ క్లైమేట్ బాగా హెవీగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్క మొక్క నాటిన తర్వాత నేనైతే కంపల్సరీ షేడ్ నెట్, అంటే ఏ మొక్కకు ఆ మొక్క షేడ్ నెట్ అనేది గ్రీన్ కలర్ది కంపల్సరీగా ఫెన్సింగ్ లాగా వేయించేస్తున్నాను దానికి.
షేడ్ నెట్ గ్రీన్ కలర్ది.
దానివల్ల ఏంటంటే కొంత షేడ్ అంటే మన టెంపరేచర్ తగ్గించుకోవచ్చు.
అవును.
ప్లస్ ఈ పెస్ట్ కంట్రోల్ నుంచి కూడా చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. అలా అయితేనే మొక్క బాగా గ్రో అవుతుంది. 1 ఇయర్ తర్వాత తీసేసేసి నార్మల్గా మిగతా బయట వాతావరణాన్ని పండించేయచ్చు.
బయట వాతావరణానికి
అలా చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అయ్యారు. నేను ఎంతో మంది రైతులు ఫోన్ చేస్తుంటారు ఇచ్చిన వాళ్ళు లాస్ట్ ఇయర్ నుంచి, వాళ్ళు ప్రతి ఒక్కరు బాగుంది సార్ అంటే ఇలా చేసిన వాళ్ళకి బాగుంది.
ఓకే.
కొంచెం చేయకుండా అజాగ్రత్తగా ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డమాట వాస్తవం.
ఇబ్బంది పడ్డ.
అందుకని
వాటర్ ఎట్లా, ఎన్ని వాటర్ బాగా ఉండాల్సిన
మినిమం అంటే సాయిల్ని బేస్ చేసుకుంటుంది. రెడ్ సాయిల్కి అయితేనేమో కొంచెం 2 డేస్కి ఒకసారి 8 లీటర్స్ అవసరం అవుతుంది. కొంచెం వాటర్ కొంచెం కెపాసిటీ నిలబెట్టుకోగలిగింది అయితేనేమో 3 డేస్ 4 డేస్కి ఒకసారి 8 లీటర్స్ ఇస్తే సరిపోతుంది.
ఓకే.
మొక్క పెరిగే కొద్ది వాటర్ పెంచుతుంది అనమాట. మనకి మొక్క అర్థం అయిపోద్ది.
అచ్చా అచ్చా. అవునవును.
ఎప్పుడైతే మనం తోటలో తిరుగుతుంటామో ఓ దీనికి వాటర్ డల్ తక్కువ అయిందంటే డల్ అవుతుంది, మనం వాటర్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అవును. ఓకే.
పెద్ద భారీ ఎత్తున వాటర్ అయితే అవసరం లేదు.
అన్ని రకాల నీళ్ళకి అనుకూలమా ఇది అవకాడో?
ఒక సౌడు నల్ల భూమి తప్ప అన్నిట్లో వేసుకోవచ్చు అండి.
అన్ని రకాల.
సౌడు భూమిలో రాదు. నల్ల భూమిలో వచ్చి వాటర్ ఎక్కువ ఉండటం వల్ల ఏమైంది, ఫ్యూచర్లో ఎప్పుడైనా ఫ్లవర్ వచ్చినప్పుడు అది డ్రాప్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను బ్లాక్ సాయిల్ని వద్దని చెప్తున్నాను.
రెడ్ సాయిల్స్ మిగతా వేరే
మిగతా ఏ సాయిల్ అయినా గరప నేలలు, రెడ్ సాయిల్ ఏదైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది.
బాగుంటుంది అన్నట్టు. ఓకే. మీరు చెప్పిన ఈ జాగ్రత్తలు పాటించి జాగ్రత్తగా మనం మొక్క పెంచుకున్నట్టయితే ఫస్ట్ క్రాప్ ఎప్పుడు తీసుకోవచ్చు, కమర్షియల్ క్రాప్ ఎప్పుడు తీసుకోవచ్చు రైతు?
ఫస్ట్ క్రాప్ వచ్చేది మన థర్డ్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. థర్డ్ ఇయర్ ఒక 20 to 30 kg start అవుతుంది ఒక చెట్టుకి.
ఒక చెట్టుకి.
అదే 180 ప్లాంట్స్ ఒక పర్ ఎకరా నాటుతున్నాం అండి.
అవును.
మనం ఫిఫ్త్ ఇయర్ కనుకైతే దీనికి మినిమంలో మినిమం వేసుకున్న ఒక పర్ ప్లాంట్ 50 kg తీసుకోవచ్చు అనమాట. 50 kg into 180 plants వేసుకుంటే మనకు ఒక 9 టన్నుల దిగుబడి వస్తుంది.
దిగుబడి.
మార్కెట్లో ప్రజెంట్ 200 ఉందండి. 100 రూపీస్ వేసుకున్నా సరే మనకి మినిమం 9 లక్షల రూపాయల ఇన్కమ్ మనం ఫిఫ్త్ ఇయర్ నుంచి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు ఇక.
ఇంత ఇన్కమ్ ఏ క్రాప్లో కూడా రైతు తీసుకోలేడు, ఇది మాత్రం 100% చెప్పగలను.
అవును. ఇప్పుడు ఎకరాల కొద్ది ఎకరాల కొద్ది ఏ పండ్ల జాతికి ఏ రకరకాలు వేస్తారు కానీ ఏ పంట కూడా నాకు తెలిసి ఇంత ఇన్కమ్ రాదు.
ఎంత ఇన్కమ్ మినిమం 1,00,000 వస్తే బాగా వచ్చింది అనే ఫీలింగ్లో ఉంటారు అందరు రైతులు.
అవును. అవును.
ఇది మినిమం ఫిఫ్త్ ఇయర్ నుంచి 9 lakhs అంటే ఈజీగా తీసుకోవచ్చు. ఎంత మెయింటెనెన్స్ ఖర్చులు పోయినా సరే 7 లక్షల రూపాయలు నికరంగా మిగిలింది.
అచ్చా. ఓకే. ఇప్పుడు ఈ మొక్కను మనం పెంచే జాగ్రత్తలు, దీంట్లో ముఖ్యంగా ఎలాంటి పెస్ట్స్, ఎలాంటి డిజీజ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎలాంటి మందులు వాటికి వాడుకుంటే బాగుంటుంది క్రాప్?
దీనికి వచ్చేసరికి చాలా వరకు మేజర్గా మనం మిగతా పండ్ల మొక్కలు చూస్తుంది దోమపోటు ఎక్కువ చూస్తున్నాం. దీనికి దోమపోటు అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈ లీఫ్ అనేది చాలా మందంగా ఉంటుంది.
అవును.
దోమ అటాక్ అయినా సరే సరే పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఎప్పుడు మేము ఫేస్ చేయలేదు. దీనికి వచ్చి పిండి నెల్లి అనేది కామన్గా వస్తుంటుంది.
ఓకే.
ఆ పిండి నెల్లికి మనం ఫ్రైడ్ కానీ లేదా సాఫ్ ఇలా నార్మల్ మందులు ఏ 200 rupees 400 rupees per KG కొట్టేసుకున్నా కూడా సరిపోతుంది. స్టార్టింగ్లోనే మనం కొంచెం పశువుల ఎరువు, వేపపిండి అలాంటివి కనుక మొక్కలు గుంతలు వేసేసి నాటేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎవ్రీ ఇయర్ పశువుల ఎరువు కనుక జాగ్రత్తగా వాడుకోగలిగితే ఈ డిసీజ్ అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది.
ఓకే.
వేప నూనె అది వాడుకోవచ్చు.
ఓకే.
ఆర్గానిక్ పద్ధతిలో వాడితే మొక్క అనేది ఎక్కువ రోజులు లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. పెద్ద మందులు అయితే దీనికి పెద్ద అవసరం లేదు.
అవసరం లేదన్నట్టు.
NPK నార్మల్గా ఉంటుంది, 999 12 0 1 అలాంటి ఇప్పుడు డ్రిప్పులో 15 డేస్కి ఒకసారి కనుక వదులుకుంటా ఉంటే నార్మల్గా మొక్క గ్రో అవుతుంది.
ఓకే. నార్మల్గా పెట్టినప్పుడే డ్రిప్ పెట్టేసుకొని పెట్టుకోవాలన్నట్టు.
100% డ్రిప్ ఉండాలని, డ్రిప్ లేకుండా అవకాడోని సాగు చేయటం అనేది అసలు అనవసరం, చేయొద్దని చెప్తాను నేను.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంత క్లియర్గా మీరు చెప్తారు కదా, అవకాడో అనేది మీకు తెలిసినంత వరకు ఎలాంటి వాతావరణ డిగ్రీ సెల్సియస్ ఎంత ఉష్ణోగ్రత ఉంటే అనుకూలమైన పంటగా చెప్పుకోవచ్చు?
ఇది వచ్చేసరికి మీరు ఇందాక అన్నది ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఆ వెరైటీస్లో చాలా వరకు హై వాల్యూ ప్రొడక్ట్స్ కొన్ని ఉన్నాయండి. మెక్సికన్ Hass Variety అలాంటివి అవి మన టెంపరేచర్కి రావండి. అవి ఎలా అంటే మినిమం బిలో 30 డిగ్రీస్ ఉంటేనే వస్తుంది. మనం ఏం చేస్తాం, మన క్లైమేట్ అనేది మనం చేంజ్ చేయలేం కదా, మన క్లైమేట్కి తగ్గట్టు మొక్కలు మార్చుకున్నాం.
అవునవును.
అంటే కొన్ని Pinkerton ఉంది, 45 డిగ్రీస్ వరకు తట్టుకొని కాయలు కాస్తుంది.
అచ్చా.
వెస్ట్ ఇండీస్ గ్రీన్ బల్బ్ ఉంది, అది వచ్చేసరికి లో కంటెంట్ అంటే మినిమం ఆయిల్ కంటెంట్ ఉంటుంది, హీల్డింగ్ హెవీగా ఉంటుంది. Pinkerton అనేది హెవీ ఆయిల్ పర్సెంటేజ్ ఉంటుంది, కొంచెం దిగుబడి తక్కువైనా మనకైతే మన టెంపరేచర్కి అనుకూలంగా ఉంటుంది.
కొంచెం దిగుబడి.
ఈ రెండు వెరైటీస్ని హ్యాపీగా వేసుకోవచ్చు రైతులు.
మన రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణానికి అయితే అనుకూలం అన్నట్టు.
నెంబర్ 1 అనుకూలం.
ఓకే. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రైతులు అయితే రకరకాల పంటలు ఉన్నాయి. కొబ్బరి తోటలు ఉన్నాయి, పామాయిల్ తోటలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, చాలా రకాల తోటలు ఉన్నాయి. ఇది అంతర పంటగా కూడా వేసుకోవచ్చా, లేకపోతే ఓన్లీ ఇదే అవకాడో వేసుకోవాలా పంటనా ఇది?
మనం ఓపెన్గా చెప్పాలంటే విడిగా వేస్తే మన జామ తోటలు, మిరప తోటలు వేసి అంటే మామిడి తోటలు వేసినట్టు ఓపెన్గా వేస్తే కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉందండి. అందుకని ఆల్రెడీ మామిడి తోటలు కానీ ఇట్లా కానీ అంతర పంట కింద వేసి మినిమం నీడ మినిమం ఎండ తగిలేటట్టు కనుకుంటే మొక్క గ్రోత్ బాగుంటుంది, త్వరగా హీల్డింగ్ వస్తుంది, హెవీ హీల్డింగ్ తీసుకోవచ్చు. మేము ఇప్పుడు ఈ మహా అవకాడో ఇస్తున్నా సరే మధ్య మధ్యలో మేము మహాగని సజెషన్ చేస్తున్నాం.
అచ్చా.
ఎందుకంటే ఫ్యూచర్లో ఫ్లవరింగ్ టైంలో డ్రాప్ అవ్వకుండా ఉండాలంటే కొంత టెంపరేచర్ని కంట్రోల్ చేస్తే, ఎంత కంట్రోల్ చేస్తే అంత హీలింగ్ మనకి ఎక్కువ వస్తుంది.
ఓకే. ఇది పెట్టడం మధ్యలోనే అంటే రెండు చెట్లకు మధ్యలో ఒక చెట్టుకు మధ్యలో మహాగని చెట్టు పెట్టుకో.
సో మహాగని మేము ప్రిఫర్ చేస్తున్నాం, రైతులు కూడా అలానే వేస్తున్నారు. ఓపెన్ కాకుండా చాలా బెస్ట్ అనమాట. అంటే ఇంటర్ క్రాప్ అయితే బాగుంటుంది.
ఇంటర్ క్రాప్ అయితే బాగుంటుంది.
అంటే మనకి ఫాస్ట్గా పెరిగేది ఏదంటే మహాగని. ఇప్పుడు మిగతా ఏంటంటే ఆల్రెడీ మీకు 4-5 సంవత్సరాల క్రితం ఉన్న పండ్ల మొక్కల తోటలు అయితే ఇంకా హ్యాపీ.
మహాగని. అచ్చా.
మధ్యలో 30 ఫీట్ గ్యాప్ ఉంటుంది కాబట్టి మధ్యలో ఒకటి వేసుకోవచ్చు, మంచి హీలింగ్ తీసుకోవచ్చు. ఒకవేళ ఏదన్నా నీడ ఎక్కువ అవుతుంటే మిగతా మొక్కలకు ప్రూనింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదు మనకు ఓపెన్ ల్యాండ్ ఉంది సార్, మేము ఇప్పుడు 5-6 సంవత్సరాలు ఆగలేము, అవకాడో వేసుకోవాలి అనుకుంటే మధ్యలో మహాగని వేసుకుంటే ఫాస్ట్గా పెరుగుతుంది.
అవును. అవును.
దానికి ఇవి 100 ప్లాంట్స్ వేసామనుకోండి, అవి ఒక 50 ప్లాంట్స్ నేను ఇస్తున్నాను.
ఓకే.
ఆ 50 ప్లాంట్స్ మధ్యలో నాటేస్తే మీకు 2 years కల్లా 10 to 15 feet పెరుగుతుంది మహాగని.
ఓకే. అది తొందర గ్రోత్ ఉంటుంది అనుకుంటా.
హెవీ గ్రోత్ ఉంటుంది. ప్లస్ ఎక్కువ వాటర్ ఇచ్చినా కూడా తట్టుకుంటుంది కాబట్టి మనం సాయిల్ని కూల్ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఎక్కువ వాటర్ ఇస్తాం, దీనికి ఎక్కువ వాటర్ ఇస్తే డ్యామేజ్ అవుతుంది, దానికి వేయటం వల్ల డ్యామేజ్ కాదు, కానీ నేల మొత్తం కూల్ అవుతుంది.
ఓకే. అవును. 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 అవును.
అప్పుడు మొక్క మన అవకాడోకి ఏదైతే మంచి మెయిన్ కాన్సెప్ట్ ఉందో ఇది డ్యామేజ్ కాకుండా మంచి హీలింగ్ తీసుకోవచ్చు.
ఓకే. అట్లా మహాగని వల్ల మన రైతుకు తర్వాత కూడా మళ్ళీ డబల్ ఆదాయం అని చెప్పుకోవచ్చు.
మళ్ళీ ఇన్కమ్ ఉంది, అది వుడ్ కింద వాడతాం మనం, టేక్ అడ్వాన్స్డ్ అనమాట.
అవును. అవును. అవును.
అది మంచి ఆదాయం వస్తుంది. ఆఫ్టర్ 15 years cutting చేసుకోవచ్చు.
ఓకే. ఇట్లా రైతుకు రెండు బెనిఫిట్ అన్నట్టు, పంటను కాపాడుతుంది, మళ్ళీ ఆదాయం కూడా పెంచుతుంది అన్నట్టు.
రెండు బెనిఫిట్స్ అనమాట.
ఓకే. మరి ఇంత క్లియర్గా మీరు అవకాడో గురించి వివరించారు. మొక్కను తీసుకున్నప్పటి నుంచి దాన్ని ఏ విధంగా పెంచాలి, ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్లో డిమాండ్ ఏ విధంగా అన్నీ చెప్పారు కదా. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మేము అవకాడో పెట్టాలనుకున్న ఆలోచన రైతులకు మీరు మొక్కలు పంపించగలుగుతారా, సప్లై చేయగలుగుతారా?
100% సార్. మన దగ్గర మినిమం వచ్చి ఒక 30,000 మొక్కలు రెడీగానే ఉన్నాయి. ఎవరు ఎంతమందికి కావాలో మనం ఇవ్వచ్చు.
ఓకే.
ప్లస్ ఎవ్రీ ఇయర్ మనం మినిమం టార్గెట్ వచ్చేసరికి 60,000 మొక్కలు ఇప్పుడు ఈ సంవత్సరం మనం టార్గెట్ పెట్టుకున్నాం.
అచ్చా.
అందువల్ల మీకు రైతులకైతే ఎటువంటి ఇబ్బంది.
మినిమం ఎన్ని మొక్కలు అయితే మీరు పంపించగలుగుతారు?
మినిమం అంటే ఇవి గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ సార్. ట్రాన్స్పోర్ట్లో పంపించాలంటే 1-2 కొంచెం బాగా ఇబ్బంది అవుతుంది.
అవును
మినిమం 100 ప్లాంట్స్ ఉంటే ఏదో ఒక వెహికల్ మనకి, అంటే తెలంగాణ ఆంధ్ర రెండు చోట్ల నుంచి మనకి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి.
అవును అవును అవును.
మన వెహికల్ ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది అటు ఇటు.
ఓకే.
ఆ ఏరియాలో కరెక్ట్గా ఉన్న ఆటోలో మేము పంపించేస్తాం, ఇబ్బంది లేదు. మినిమం కొంత మొక్కలు కనుక నాకు ఆర్డర్ చెప్తే ఒక మినిమం ఒక 10 days లోపు నేను అరేంజ్ చేయగలను.
కొంచెం ఉందా? వచ్చేసి కొంచెం తక్కువ కావాలంటే మాత్రం కొంచెం ఇబ్బంది అన్నట్టు కదా.
ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మేము పార్సిల్ పంపించి చూసామండి, గ్రాఫ్టింగ్ ఇరిగిపోతుంది.
అచ్చా.
ఆ గ్రాఫ్టింగ్ ఇరిగిపోయినప్పుడు పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మాకు బాధ అనిపిస్తుంది అన్నమాట.
అవును. ఓకే. రైతు వారుగా పండించుకునే వాళ్ళు కాల్ చేసి అడిగితే బాగుంటుంది అన్నట్టు.
అవును,
కొత్త ఇంట్లో పెంచుకునే 1-2 మొక్కలు అడిగే వాళ్ళని అయితే
1-2 అయితే వాళ్ళు వచ్చి ఇస్తే, వాళ్ళు వస్తే ఒక మొక్క మేము అమ్ముతాం, ఇబ్బంది ఏం లేదు,
ఒక్క వాళ్ళు వచ్చి నర్సరీ చూసి ఇంకా వేరే పండ్ల మొక్కలు కూడా తీసుకోవచ్చు.
తీసుకెళ్ళొచ్చు. ఒక మొక్క అడిగిన ఇస్తాం, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. మరి నాయిరెడ్డి గారు, మీరు అవకాడో గురించి ఇంత క్లియర్గా వివరించారు. నర్సరీ కూడా చాలా పెద్దగా ఉంది, అనేక రకాల మొక్కలు కనిపిస్తున్నాయి. అవకాడోతో పాటు మీ దగ్గర ఓన్లీ పండ్లకు సంబంధించి ఏమేమి ఉన్నాయి?
మన దగ్గర వచ్చిన లిచి, లాంగాను, rambutan, mango, Taiwan varieties, all varieties. అంటే ఈ మొక్క ఉంది ఈ మొక్క లేదనుకోండి, అన్ని రకాల పండ్ల మొక్కల్ని మన అంటే రైతులు వచ్చి అడగటం అంటే నాకు వాళ్ళే మెయిన్ అనమాట ఇన్స్పైర్. అంటే వాళ్ళు వచ్చి అడగటం వల్ల మాత్రం నేను పెంచగలుగుతా ఉన్నాను.
ఓకే. అవును.
ప్రతి ఒక్క వెరైటీ అన్ని అందుబాటులో ఉన్నాయండి. బనానా సపోటా అని అదని ఇదని అన్ని రకాలు ఉన్నాయి. అంటే మన దగ్గర ఆల్మోస్ట్ పండ్ల మొక్కలు లేదంటే ఏం లేదు, అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని మొక్కలు అన్నట్టు.
కొన్ని స్పైసెస్ ప్లాంట్స్ ఉన్నాయి, శ్రీగంధం, మహాగని, ఎర్రచందనం, అన్ని రకాలు ఉన్నాయి.
నాగిరెడ్డి గారు, ఇప్పుడు మీరు అవకాడో గురించి తెలియజేస్తారు కదా, చాలా మంది రైతులకు ఒక డౌట్ కూడా వస్తుంది.
అవునండి.
ఏంటంటే మేము అవకాడో పెడతాం, పండిస్తాం, మీరు చెప్పినట్టు 4వ సంవత్సరానికో 3వ సంవత్సరానికి ఈల్డ్ వస్తుంది. కానీ మీ మార్కెట్ ఎక్కడ అమ్ముకోవాలి? మా దగ్గరలో చుట్టుపక్కల కొన్ని ప్లేస్లలో మార్కెట్ ఉండదు కదా, అట్లాంటప్పుడు ఎట్లా మీరు బైబ్యాక్గా మీరు తీసుకోగలుగుతారా? ఎట్లా ఉంటుంది, మీరు ఏమని చెప్పగలుగుతారు?
మెయిన్ పాపం అంటే రైతులకు వచ్చే మెయిన్ ఫస్ట్ డౌట్ ఇదేనండి ప్రతి ఒక్క రైతుకి.
అవును.
ఇది వచ్చేసరికి మేజర్గా అంటే మనకి సంవత్సరానికి 10,000 టన్నులు ఇన్పుట్ అవుతుందండి వేరే కంట్రీ నుంచి మనకి మన ఇండియాకి వస్తుంది. అంటే మనకు దగ్గరలో ఉన్న బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇలా వీటిల్లో జ్యూసుల పరంగా అవేర్నెస్ విపరీతంగా వచ్చింది, జ్యూసులు విపరీతంగా వాడుతున్నారు. వాళ్ళకే మినిమం నాకు తెలిసి ఒక 2-3 టన్నులు అంటే
ఓకే. పోతుంది అన్నట్టు.
2-3 వేల టన్నులు మనకి పడుతుంది. అలానే మనం పండించే పంట అనేది మామూలుగా అయితే మహా అయితే 2,000 3 టన్నులు పండిస్తే 2,000 3,000 టన్నులు పండించామంటే గ్రేట్ అనమాట.
నైస్. 5% కూడా. అవును.
అందువల్ల అసలు మార్కెట్ గురించి భయపడాల్సిన పని లేదని నాకు చాలా మంది మార్కెట్ పర్సన్స్ నా వీడియోలు చూసి, సార్ మీరు రైతులకు ఇస్తున్నారు కదా, ఎవరైనా రైతులు నా కాంటాక్ట్స్ ఇవ్వండి అని పెద్ద పెద్ద బయర్లు అంతా కూడా నాకు ఫోన్ చేస్తా ఉన్నారు.
ఓకే. అవును. బయర్స్.
మీకు కాంటాక్ట్స్ నేను ఇస్తాను, ఇక్కడ ఎటువంటి మీడియేటర్ అవసరం లేదు, డైరెక్ట్ బయర్ టు రైతు ఇద్దరికి ఇచ్చేస్తాను అనమాట.
ఓకే. ఓకే. డిమాండ్ ఉందంటారు, దాదాపు ఇంపోర్ట్ చేసుకున్నామని చెప్తున్నారు, జ్యూసుల వారిగా వాడుతున్నామని చెప్తున్నారు.
విపరీతంగా
అసలు ఏంది అవకాడోలో ఏం అంతగానం ఏముంది స్పెషాలిటీ? అసలు ఏంది ఫ్రూట్ స్పెషాలిటీ?
ఇది అవకాడో అనేది ఒక అద్భుతం అని చెప్పొచ్చు అండి. ఎందుకంటున్నానంటే మనకి ఇప్పుడున్న జనరేషన్లో మినిమం 30 సంవత్సరాల పిల్లలకు కూడా హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి.
అవును.
దేనివల్ల వస్తున్నాయి అంటే ఈ లోపల సర్క్యులేషన్ సరిగ్గా జరగక, కొవ్వు పేరకపోయి ఆ హార్ట్కి సర్క్యులేషన్ జరగక అలా వస్తున్నాయి అనమాట. అది మన తిండి లోపం కావచ్చు, పెరుగుదల, ఏదైనా సంథింగ్, ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్.
అవును. అవును.
ఈ అవకాడో ఎప్పుడైతే మనం మినిమం తిని జ్యూసులు తాగలుగుతామో దాంట్లో ఉన్న కొవ్వును కరిగించే గుణం దీనికి ఉందండి.
అచ్చా అచ్చా, ఫ్యాట్ కరిగిస్తుందేమో.
లోపల ఉన్న ఫ్యాట్, పేరకపోయిన ఫ్యాట్ని కరిగించగలిగే గుణం దీనికి ఉంది. అందువలన ఫారిన్ కంట్రీస్లో ఇప్పుడే ఆల్రెడీ అవేర్నెస్ వచ్చి విపరీతంగా వాడుతున్నారు. అంటే సలాడ్ వాడతారు, ఉదయం కానీ సాయంత్రం కానీ డైట్లో కంపల్సరీగా అవకాడో లేని ఫ్యామిలీ లేదనమాట.
సలాడ్ లాగా వాడతారు ఎక్కువ దీన్ని.
మీరు అమెరికాలో మీకు ఆల్రెడీ తెలిసిన సర్కిల్ ఉంటుంది కదా, ఎవరినైనా అడగండి, ఉదయం కానీ సాయంత్రం కానీ డైట్లో కంపల్సరీగా అవకాడో పక్కా ఉండాల్సిందే.
ఓకే. అవును. ఓకే.
అలా రూల్ పెట్టుకున్నారనమాట. అంటే దీంట్లో అంత ఉపయోగం ఉండబట్టి అలా ఉంటున్నారు. మనకు కూడా ఏంటంటే వన్స్ ఒక్కసారి వాడటం మొదలు పెడితే కంటిన్యూషన్ మనమే వాడతాం, అంత మంచి ఫ్రూట్ ఇది.
అచ్చా. ఓకే.
అందువల్ల ప్లస్ వెయిట్ లాస్ అవ్వడానికి కావచ్చు, కంటి చూపుని కంట్రోల్ చేసే, అంటే మన చాలా మందికి ఇప్పుడు స్పెట్స్ 6 సంవత్సరాలకి 7 సంవత్సరాల పిల్లలకు కూడా స్పెట్స్ పెడుతున్నారు.
అవును. కంటి చూపు తగ్గిపోతుంది. అవును.
ఆ దాన్ని అంటే ఆ డ్యామేజ్ తనాన్ని కంట్రోల్ చేసే ఇది కూడా దీంట్లో ఉందండి.
ఓకే.
అందువల్ల ఏంటంటే అవకాడో అన్ని విధాల గర్భిణీ స్త్రీలకి ఫ్రీ డెలివరీ కావడానికి ఇప్పుడు ఇవాళ రోజున 90% ఆపరేషన్లు చేస్తున్నారు.
అవును. సిజరిన్స్ అవుతున్నాయి.
అవును, దాన్ని కంట్రోల్ చేయడానికి అంటే ఆల్ అంటే ఇది ఆల్ ఇన్ వన్ అని చెప్పుకోవచ్చు అండి.
పోషకాల గని.
పోషకాల గని. మనం ఒక ఖర్జూర తిన్నాం అనుకోండి, క్యాలరీలు ఎంత ఉంటుంది? మహా అయితే 144 క్యాలరీలు ఉంటాయి ఒక 100 గ్రాముల ఖర్జూరాలు.
అవును.
అదే హైయెస్ట్ వాస్తవానికి.
అవును.
ఇది వచ్చేసరికి 210 క్యాలరీలు ఉంటాయండి.
ఒక పండు తింటే.
ఒక 100 గ్రాముల అవకాడో క్రీమ్ కనుక తీసుకుంటే 210 క్యాలరీలు ఉంటుంది. అంటే ఉన్నట్లో టాపెస్ట్ క్యాలరీలు ఇచ్చేది అవకాడో అండి.
ఓకే. టేస్ట్ పరంగా కూడా ఎలా ఉంటది ఇది అవకాడో?
పేస్ట్ అనేది అంటే కొంచెం వాస్తవానికి మామిడికాయలాగా అంత తీపి ఉండదు, కాకపోతే వన్స్ అలవాటు పడిన తర్వాత బాగా తింటాం అనమాట. కొంచెం ఆయిలీ ఆయిలీగా ఉంటుంది.
బటర్ ఫ్రూట్ అంటారంట కదా దీన్ని.
అవును, వెన్నపండు అంటాము, వెన్నపూసలాగా లోపల మెత్తగా ఉంటుంది.
అవును.
కాకపోతే దీనికి స్పైసెస్ ఎన్నో యాడ్ చేస్తున్నారు, మిరియాలు యాడ్ చేస్తున్నారు, చట్నీలాగా చేస్తున్నారు, సలాడ్ లాగా చేస్తున్నారు, సాసులు చేస్తున్నారు, జాములు చేస్తున్నారు.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియాలు వస్తుంటాయి.
అవును.
జ్యూసుల్లో కొంచెం ఖర్జూర పొడి వేసి తాగితే దాని అంత టేస్ట్ ఏది ఉందండి.
ఓకే.
ఒక ఖర్జూర పొడి వేసి అవకాడో జ్యూస్ చేస్తే ఏ జ్యూస్ దీని ముందు పనికిరాదు, అంత ఉంటుంది అనమాట.
ఓకే.
డైరెక్ట్గా తింటారు కానీ ఈ విధంగా చేసుకుని తినొచ్చు.
బాగుంటుంది అన్నట్టు.
బెస్ట్ ఫ్రూట్ అని 100% చెప్పొచ్చు.
ఓకే.
మంతెన సత్యనారాయణ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళ డైట్లో వాడుతున్నారు. వాళ్ళు వీడియోస్ చాలా పెట్టున్నారు అవకాడో గురించి.
ఓకే.
అంత అద్భుతమైన ఫ్రూట్ అనమాట.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి ఈ బిఎన్ రెడ్డి నర్సరీలో ఈ అవకాడో సాగు గురించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అందజేసినటువంటి నాగిరెడ్డి గారి యొక్క సమాచారం. మరి అవకాడోను సాగు చేసుకున్నట్టయితే ఏ పంట సాగు చేసుకున్నా కానీ సరే ఒక సంవత్సరానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చే పంటలే ఉన్నాయి. కానీ ఒక సంవత్సరానికి దాదాపు 9 లక్షల రూపాయల ఆదాయం వచ్చే పంట ఏదైనా ఉందా అంటే అది మనకు అవకాడో అని చెప్పుకోవచ్చు. రాబోతున్న సీజన్లో ఖచ్చితంగా డిమాండ్ గల పంట ఏదైనా ఉందంటే అవకాడో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధిక పోషకాల గనిగా చెప్పుకోవచ్చు ఈ అవకాడో ఫ్రూట్.
తినడానికి అనుకూలమైనటువంటి పంట, అదేవిధంగా మార్కెట్లో కూడా ఎక్కువ రోజు నిల్వ ఉండేటువంటి పంటగా కూడా చెప్పుకోవచ్చు అవకాడో పంట. మరి ఎందుకు ఆలస్యం, మనకి ఉన్నటువంటి ఈ ఖాళీ భూములలో ఎవరైనా సరే ఏదైనా పంట పెట్టాలన్న ఆలోచన రైతులకైనా సరే, నార్మల్గా ఎవరైనా సరే, యువకులైనా సరే, ఉత్సాహవంతులైనా సరే, ఎవరైనా సరే అవకాడోని మంచిగా సాగు చేసుకోవచ్చు. దాదాపుగా మనకున్నటువంటి ఆల్రెడీ ఏదైనా పండ్ల తోటలు ఉంటే దాంట్లో అంతర పంటగా కూడా సాగు చేసుకోవచ్చు, అదేవిధంగా స్పెషల్ పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. ఎవరైనా అవకాడో పెంచుకున్న తర్వాత మొక్కలు తీసుకున్న తర్వాత వీళ్ళు మొక్కలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి నర్సరీ కాదు. నాగిరెడ్డి గారు నిత్యం ఆ మొక్కలు తీసుకున్న తర్వాత రైతులకు సలహాదారుడుగా కూడా ఉంటాడు. ఏ విధంగా పెంచుకోవాలి, మధ్యలో ఏమైనా ఇబ్బందులు కానీ వీరికి మీకు మరింత సమాచారం ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎవరైనా సరే అవకాడో మొక్కలతో పాటు మీకు ఎలాంటి పండ్ల మొక్కలు కావాలన్నా సరే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే మనకి నాగిరెడ్డి గారు మీకు సమాచారం అందజేసే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే మొక్కలు సరఫరా చేసే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు వీడియోలో బిఎన్రెడ్డి నర్సరీలో ఉన్నటువంటి పండ్ల మొక్కల సాగు యొక్క అనుభవాలు, నాగిరెడ్డి గారు తెలియజేసినట్టు అవకాడో సాగు యొక్క వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నా నుండి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.